పత్తి రైతులకు కష్టాలు వచ్చాయండి, మొలకెత్తని ఆశలు అంటూ ఈనాడులో కథనం వచ్చింది. పత్తి రైతులను కుంగదీస్తున్న వర్షాభావం అంటూ పత్తి రైతులకు ఉన్న కష్టాలను వివరించారు. మనం ఇప్పుడు ఆ విషయాలన్నీ తెలుసుకుందాం. ఏ పంటకైనా విత్తనాలు ఆరోగ్యంగా మొలకెత్తడమే కీలకం అన్న విషయం ప్రతి రైతుకి తెలిసిందే. విత్తనాలే సక్రమంగా మొలకెత్తని పరిస్థితి ఉంటే కనుక ఆ పంట సంగతి ఎంతకాలం పూర్తి సాగు చేసినా కూడా పెట్టుబడి ఏమాత్రం రాకపోగా దిగుబడులు మాత్రం నష్టమే చవి చూడాల్సి వస్తుందని చెప్తా ఉన్నారు. ప్రస్తుతానికైతే తెలంగాణలో ఈ పరిస్థితి ఎక్కువగా కనబడతా ఉంది. ఆ యొక్క రైతుల కష్టాన్ని దృష్టిలో పెట్టుకుని ఈనాడులో మొలకెత్తని ఆశలు అంటూ పత్తి రైతు గురించి ముఖ్యంగా ఒక కథనాన్ని ఇచ్చారు. వర్షాలైతే పత్తి రైతుని కుంగదీస్తా ఉన్నాయండి. వర్షాలు పడి కాదు, వర్షాలు పడకపోవడం వల్ల రైతులను కుంగదీస్తా ఉన్నాయని కూడా చెప్తా ఉన్నారు. వర్షాభావం అయితే 3% లోటుగా ఉందంట. మొలకలు అయితే ఎండిపోతా ఉన్నాయని చెప్తా ఉన్నారు. వేల ఎకరాల్లో విస్తీర్ణం పంట నష్టం జరుగుతా ఉందని కూడా చెప్తా ఉన్నారు. ఈనాడ, సిరిసిల్ల, సూర్యానగర్, మహబూబ్ నగర్ కొంచెం వానజల్లులు పడగానే అన్నదాతలు అయితే సంతోషం వ్యక్తం చేశారు. విత్తనాలు వేసే టయానికి, దుక్కులు దున్ని విత్తనాలు వేసే టయానికి వర్షాలు కనపడకపోయేటప్పటికి రైతులైతే తల్లడిల్లుతా ఉన్నారండి. ఈ విధంగా పత్తి సాగు చేస్తున్న రైతులనైతే వర్షాభావం కొంగదీస్తా ఉంది. తొలకరి వర్షాలే కీలకమట పత్తి రైతు విత్తనాలు మొలకెత్తడానికి. రాష్ట్రంలో పత్తి సాధారణ సాగు 50 లక్షల ఎకరాలైతే ఉంటుందట. ఈ తొలకరి వర్షాల మీద నమ్మకం పెట్టుకుని 15 లక్షల ఎకరాలకు విత్తుకున్నారటండి విత్తనాలు. ఈ జూన్ మొదటి వారంలోనే 31% పైగా విత్తనాలు వేశారంట రైతులు. అధిక విస్తీర్ణం ఉండేటటువంటి ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లా, మరి వరంగల్, నల్గొండ ఈ జిల్లాల్లోనే ఎక్కువగా పత్తి సాగు జరుగుతా ఉందట. వర్షాలు లేని కారణంగా ఇప్పుడు మనం చెప్పుకున్న జిల్లాల్లో మొలకలు ఎండిపోతా ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఎండల వేడికి విత్తనాలు భూమిలోనే మాడిపోతా ఉన్నాయని కూడా వాపోతా ఉన్నారు. రెండవ దఫా కూడా విత్తనాలు నాటుకున్నారంట రైతులు. మొక్కలు ఎదుగుదల కీలకమైన దశలో వర్షాల విషయానికి వచ్చేటప్పటికి నీళ్ల ట్యాంకర్లు, బోరు బావుల సాయంతో నీటి తడులు అందిస్తా ఉన్నారంట రైతులు. ఇక మీదట వారం రోజులు ఇదే పరిస్థితి కొనసాగితే ఈ సీజన్ లో గనక పత్తి పంటపై ఆశలు వదులుకోవాల్సిందేనని చెప్పేసి రైతులైతే ఆందోళన ఉన్నట్టు చెప్తా ఉన్నారు. ఈ ఏడాది లోటుగానే వర్షపాతం ఉందని రైతులు వాపోతా ఉన్నారు. వాతావరణ శాఖ అయితే సాధారణ వర్షపాతం ఉంటుందని చెప్పింది. రాష్ట్రంలో అయితే జూన్ 21 నాటికి 14 జిల్లాల్లో 49 మండలాల్లో కలిపి తీవ్రమైనటువంటి వర్షాభావం నెలకొంది. ఈ నెల నాటికి ఇంతవరకు లెక్కేసుకుంటే 88.9% వర్షం నమోదు కావాల్సి ఉండగా ఇప్పటి వరకు 50.7 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. దాదాపు 43% లోటు వర్షపాతం అన్నమాట. అందువల్లనే ఈ పత్తి రైతులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. మరి చూద్దాం ముందు ముందు వీళ్ళ అవస్థలు ఎలా ఉంటాయో. పత్తి రైతులకి వరుణుడు కరుణిస్తాడా లేకపోతే ఇలాగే వేధిస్తాడా అన్న విషయంలో మరొక అప్డేట్ లో మళ్ళీ ఒక వీడియో చేద్దాం. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.